తెలంగాణ రాష్ట్రానికే తల మాణిక్యంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ చైతన్య నగర్లో ప్రతిష్టాత్మకంగా కొలువుదీరిన శ్రీ ఉమా మహేశ్వర స్వామి దేవాలయం మహాశివరాత్రి పర్వదిన వేడుకలకు ముస్తాబవుతుంది. ఇరవై ఆరవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు ప్రతిరోజు ఒక పండుగలా దే దీప్యమానంగా జరగనున్న మహాశివరాత్రి పర్వదిన వేడుకల కోసం దేవాలయ కమిటీ వారు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా కమిటీ గౌరవ అధ్యక్షులు నాగుబండి విశ్వనాథం, అధ్యక్షులు శర్వీరాల నరసింహారావు, ప్రధాన కార్యదర్శి పానుగోతు శత్రునాయక్, కోశాధికారి సింగ్ రాంబాబు మేరు, కార్యనిర్వాహక అధ్యక్షులు కొండ్రెడ్డి నాగేందర్ రెడ్డి, మిగతా ఆలయ కమిటీ పాలకవర్గం మాట్లాడుతూ ఇరవై ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి స్వయంభూ స్వామికి అభిషేకాలు, విశేష పూజా కార్యక్రమాలు, హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించబడతాయని, ఇరవై ఏడవ తేదీ రాత్రి పది గంటలకు శ్రీ ఉమా పార్వతీ పరమేశ్వరుల దివ్య కళ్యాణ మహోత్సవం, పన్నెండు గంటలకు లింగోద్భవ అభిషేకం జరుగుతుందని, ఇరవై ఎనిమిదవ తేదీ స్వామివారి తెప్పోత్సవం తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడతాయని వివరించారు. ఇరవై ఏడవ తేదీ మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ శివపార్వతుల ఊరేగింపు, రథోత్సవం వైభవంగా జరుగుతుందని తెలిపారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయా కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఓం నమ శివాయ. మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మహాశివరాత్రి సందర్భంగా బోటింగ్ శివాలయం నందు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేయడం జరిగినది. కావున ఇటువంటి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసి స్వామివారి కృపకు పాత్ర కాగలరని మనం చేస్తాం.
మిర్యాలగూడ పరిసర పట్టణ పరిసర ప్రాంత భక్త మహాశయులకు మరియు గుడి నిర్మాణ దాతలకు, గుడి శ్రేయోభిలాషులకు కూడా శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిర్యాలగూడ పరిసర ప్రాంతంలోనే మొట్టమొదటి శివాలయంగా నది ప్ర పరివాహక ప్రాంతం పక్కన ఉన్నటువంటి శివాలయం శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ఈ శివాలయానికి అన్ని రకాల ఏర్పాట్లు, శివరాత్రి కార్యక్రమానికి అన్ని రకాల ఏర్పాట్లు కమిటీ ఏర్పాటు చేసింది. ఈ యొక్క ఏర్పాట్లను అన్ని కూడా వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
ఓం నమ శివాయ. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం, వెంకటేశ్వర నగర్ కాలనీ, చైతన్య నగర్, మిర్యాలగూడ. మా యొక్క ఈ బోటింగ్ శివాలయము ఇది పన్నెండవ మహాశివరాత్రి పర్వదినాన్ని నిర్వహించుకోబోతున్నాం. మేము సమిష్టిగా నలభై మంది కమిటీ సభ్యులు అందరం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం భక్తులకు, దాతలకు, శ్రేయభిలాషులకు, మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సఫిషియెంట్గా, అడిక్వసీగా అందరికీ సరిపోయే విధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశాం. మంచినీళ్ళు, మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తర్వాత స్వామివారికి కళ్యాణం కోసం దానికంటే ముందుగా సాంస్కృతిక కార్యక్రమాలు, శివయ్యకు సంబంధించినటువంటి జానపద కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇరవై ఏడో తారీఖు నాడు మహాన్నదాన కార్యక్రమం, అదే రోజు సాయంత్రం ప్రభుత్వం వారి అనుమతిచే ఊరేగింపు కార్యక్రమం, స్వామివార్ల ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తాం. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఏది మన దేవాలయంలో జరగాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు నిర్వహించుకొని సాయంత్రం స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఆ రకంగా మేము రోజువారీగా రేపు ఈరోజు అర్ధరాత్రి నుంచి రెండు గంటల నుంచే స్వామివారి సేవా కార్యక్రమంతో మొదలు చేసి భక్తులకు నాలుగు గంటల నుంచే దర్శన భాగ్యం కల్పిస్తూ నాలుగు గంటల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇది మా సమిష్టిగా అందరం కలిసి కూడా ఎప్పటిలాగా చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని పట్టణ ప్రాంత పరిసర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని భగవంతుడి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం, బోటింగ్ రోడ్డు, వెంకటేశ్వర కాలనీ, చైతన్య నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలను మనం ఇంతకుముందు చూస్తూనే ఉన్నాము. అదేవిధంగా మనం కైలాసగిరి కూడా కట్టుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్ కూడా. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులు అనేక రకాలుగా అనేక సౌకర్యాలను మన ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ టౌన్లోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా భక్తులు విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అంతేవిధంగా ఈ కార్యక్రమంలో మహాశివరాత్రి కార్యక్రమంలో అనేక మంది దాతలు ఏకమయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మరి వారందరికీ కూడా ఒక్కసారి పాదాభివందనాలు చేస్తున్నాము. ఎందుకంటే దాతలు ఉంటేనే మనము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతాము. మరి ఇస్తున్నటువంటి దాతలందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అనేకమైన కార్యక్రమాలు మనం రేపు ఇరవై ఆరో తారీఖు ఉదయం మూడు గంటలకు అభిషేకం ఉంటుంది. దాని తర్వాత దర్శన దర్శనం కార్యక్రమాలు ఉంటాయి. దాని తర్వాత స్వామివారి పూజా కార్యక్రమాలు ఉంటాయి. మరి అదేవిధంగా నైట్ కళ్యాణం ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ రోజు మన ఇరవై ఏడో తారీఖు మన అన్నదాన ప్రసాదానం కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత తెనాలి వారిచే మన వేషధారణతోని స్వామివారి వేషధారణతోని మనం ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ తిలకించాలని చెప్పేసి కోరుకుంటూ ఓ హరహర మహాదేవ శంభో శంకర్.
మిర్యాలగూడ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం బోటింగ్ క్లబ్ కమిటీ మెంబర్ల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే పూజా కార్యక్రమాలు మొదలవుతున్నాయి. దాతల సహకారంతో మరియు కమిటీ వారి సహకారంతో అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులందరూ స్వామివారిని సకాలంలో దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కాగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
శ్రీ శ్రీ ఉమామహేశ్వర దేవాలయం చైతన్య నగర్ నందు రంగరంగ వైభవంగా పన్నెండు సంవత్సరాల నుంచి ఈ మహాశివరాత్రి కార్తీక మాసము రంగరంగ వైభవం జరుపుకుంటున్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వయంభూ స్వామి దగ్గర పాలాభిషేకము స్వచ్ఛమైన ఆవు పాలతోటి స్వామివారికి ప్రతి ఒక్క భక్తుడు కూడా, భక్తులు భక్తురాలు కూడా ఆ పాలు అభిషేకం చేసుకోవడానికి ఇక్కడ ప్రత్యేకంగా ఉంది. ఈ కాశీలో ఎలాగ ఉంటుందో అలాగనే జరుగుతుంది కాబట్టి ఈ మహాశివరాత్రి అందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
శ్రీ శ్రీ ఉమామహేశ్వర కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. దాతలు సహకరించి ఇంత మంచిగా గుడిని నిర్మించడానికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు. పట్టణ మరియు పరిసర ప్రాంత భక్తులందరూ కళ్యాణానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు తయారు చేశాము. వచ్చి అందరూ కళ్యాణ తిలకించి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళగలరని ఉంటుంది మనవి.